హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో ఇంట్లోకి ఎంతగానో అవసరమయ్యే రకరకాల పొడులను నేను ఎలా ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ పొడులన్నిటినీ ఒకేసారి చేసి పెట్టి ఉంచుకుంటాను. ఒక నెల రోజుల వరకు ఇబ్బంది లేకుండా అన్నీ చక్కగా సరిపోతాయి. నేను ఇక్కడ కరివేపాకు పొడి, రసం పొడి, బిర్యానీ మసాలా పొడి, చికెన్ మసాలా పొడి, వాము జీరా పొడి, అలానే ఆవాలు మెంతిపిండి చేసి పెట్టుకున్నాను. ఇవి ఎలా చేశానో చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, అవసరం అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Welcome back to my channel Sujatha's tasty kitchen. ముందుగా ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి ఉపయోగపడే కరివేపాకు పొడిని ఎలా చేశానో చూసేయండి. కరివేపాకు కారపొడి చేయడానికి మా ఇంట్లో కుండీలో పెంచుకుంటున్న కరివేపాకు చెట్టు నుంచి కొమ్మలను విరిచి తీసుకుంటాను. అదే తాలింపులో వేస్తే కరివేపాకును తీసి పక్కన పడేస్తాము. అందుకనే ఇలా కారపొడి చేసి ఇంట్లో పెంచుకుంటున్న కరివేపాకుని సద్వినియోగం చేస్తాను. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ కరివేపాకుని ఆహారంలో భాగంగా తీసుకోవడం వలన అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అప్పుడే చెట్టు నుంచి తెంపిన కరివేపాకు చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసి వేడి చేసి పచ్చిశనగపప్పు వేసి వేయించిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, నువ్వులు వేసి వేయించాలి. ఎండుమిర్చి పది వరకు తీసుకొని అన్నిటినీ ఒక్కొక్క స్పూన్ వరకు తీసుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేసి వేయించిన తర్వాత గుప్పెడు వరకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి వేయించాలి. కావాలంటే కరివేపాకుని ఇంకా కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చింతపండుని మధ్యలో పెట్టేసి స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి టిఫిన్స్లోకి ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బిర్యానీ మసాలా పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. ఇందుకోసం చెక్క, లవంగాలు, నల్ల యాలకులు, యాలకులు, బండ పువ్వు, బిర్యానీ ఆకు, షాహీ జీరా, సోంపు, జాజికాయ, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు వీటన్నిటినీ ఒక స్పూన్ వరకు తీసుకొని ధనియాలు మాత్రం రెండు స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి తీసుకొని ఒక నిమిషం పాటు వేయించాలి. చికెన్ దమ్ బిర్యానీలోకి ఇంకా మండి బిర్యానీలోకి ఈ మసాలా పొడి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ ఫ్లేవర్ తోటి రెసిపీ అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే కూరల్లో వాడే కారం ఇంకా పొడులన్నిటినీ కూడా ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను.
ఇంట్లో చేసుకునే మసాలాలు ఎప్పుడూ స్వచ్ఛంగా మంచి సువాసనతోటి ఏ వంటకం చేసినా కూడా రుచి అదిరిపోయేలా ఉంటాయి. నెక్స్ట్ రసం పొడి ఎలా చేసుకోవచ్చో చూసేయండి. కడాయిలోకి ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, మెంతులు పావు స్పూన్ వరకు వేసి ఒక నిమిషం పాటు దోరగా వేయించాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి అంతా వేగిన తర్వాత స్టవ్ నుంచి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇంగువ, పసుపు వేసి పొడి చేసుకోవాలి. రెండు రోజులకు ఒకసారి రసం అయితే తప్పకుండా చేస్తూ ఉంటాము. అప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా ఉదయం పూట లంచ్ బాక్స్ హడావుడిలో ఉన్నప్పుడు ఇలా పొడి చేసి పెట్టుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ చికెన్ మసాలా పొడిని ఎలా చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. ఈ పొడి చేయడం కోసం రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ లవంగాలు, యాలకులు, ఒకటి అనాస పువ్వు, మూడు దాల్చిన చెక్క బద్దలు, ఒక స్పూన్ వరకు గసగసాలు తీసుకున్నాను. వీటన్నిటిని స్టవ్ మీద కడాయి పెట్టి వేడి చేసి అందులో వేసి దోరగా వేయించాలి ఒక నిమిషం పాటు. ఇవన్నీ వేగిన తర్వాత గసగసాలు మాత్రం ఆఖరణ వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇదైతే నేను చేసుకునే మెయిన్ చికెన్ మసాలా. ఇంకా వేరే ఫ్లేవర్ ఏమైనా కావాలంటే అప్పటికప్పుడు రెడీ చేసి వేస్తూ ఉంటాను కర్రీలో. ఈ మసాలా పొడిని చికెన్లోకి, మటన్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు, మెంతి పొడి కూడా చేసి పెట్టుకుంటాను. రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని స్టవ్ మీద పెట్టి దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసి పెట్టుకుంటాను. ఈ ఆవాలు, మెంతి పొడిని ఏదైనా పచ్చడిలో వేస్తూ ఉంటాను. ఇంకా చికెన్ పకోడీ, ఫిష్ ఫ్రైలోకి మాత్రం ఖచ్చితంగా ఈ పొడి కావాల్సిందే. అందుకే ఇది కూడా ఇలా రెడీగా చేసి పెట్టించుకుంటాను. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్యాస్, కడుపుల నొప్పిని తగ్గించే వాము పొడి. ఈ పొడి చేయడం కోసం వాము, సోంపు, జీలకర్రను సమంగా కడాయిలోకి తీసుకొని స్టవ్ మీద పెట్టి దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత స్టవ్ నుంచి తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకోవాలి. రెండు మూడు రోజులకు ఒకసారి పడుకునే ముందు ఈ పొడిని ఒక అర స్పూన్ వరకు తింటే చాలా మంచిది. ఇది వచ్చేసి కూరల్లో వాడే కారం. ఇది కూడా నేను తయారు చేసి పెట్టించుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు please subscribe my channel. Thanks for watching friends.